పాట మహాశివుడు పాట పాడుతున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకంబులేలగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకంబులేలగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకంబులేలగలడు. కోరితే శోకంబు బాపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. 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 నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. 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 నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. వరమిచ్చి గుండెలో పండగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. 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 నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. వద్దంటే రెంటిని మూయగలడు. నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు. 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 నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచెయ్యగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచెయ్యగలడు. తిక్కతో అసలు చుంచెయ్యగలడు. నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలో కలవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలో కలవగలడు. దయతోటి తనలో కలపగలడు. దయతోటి తనలో కలపగలడు. నాలోన శివుడు గలడు నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. తెరదించి మూటగట్టెయ్యగలడు. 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 ఈ పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.